హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ హండ్రెడ్ అండ్ నైన్టీన్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇంకా సేపట్లో మీ బావ వర్కౌట్స్ పూర్తయిపోతాయి, కాసేపట్లో స్నానానికి వెళ్ళిపోతాడు అని చెప్తారు జానకి గారు. ఓహో, మరి స్నానానికి వెళ్ళేలోపు బావ ప్రతిరోజు టీ తాగుతాడా, కాఫీ తాగుతాడా, ఏం పెట్టి ఇవ్వమంటారు అత్తయ్య అని ఆత్రంగా అడిగింది హారిక. అదేంటే కొత్తగా అడుగుతున్నావు, మీ ఇంట్లో నీతో పాటు మూడు రోజులు ఉన్నాడు కదా విహాన్, అక్కడ రోజు ఉదయాన్నే ఏం తాగాడో నీకు తెలీదా అని అయోమయంగా అడిగారు జానకి గారు. అంటే అది అత్తయ్య, బావ ప్రతిరోజు ఒకటే తాగలేదు, ఒక్కో పూట టీ అడిగేవారు, ఒక్కో పూట కాఫీ అడిగేవారు, ఇంకోసారి అయితే పాలల్లో బూస్ట్ వేసుకుని తీసుకురమ్మని చెప్పేవారు. మా ఇంట్లో అంటే ఏది నచ్చి నచ్చక ఏమడుగుతున్నారో అర్థం కాలేదు. ఇక్కడ అంటే బావ ప్రతిరోజు ఏం తాగుతారో మీకు తెలుసు కదా, అందుకనే తెలుసుకుందామని అడిగాను. నువ్వు చెప్పు అత్తయ్య, బావ ఏం తాగుతారు, రోజు బావ ఏం తాగుతాడో చెప్తే అదే పెట్టుకుని వస్తాను అంటుంది హారిక. <laughs> మీ బావ ఉదయాన్నే టీ కాఫీలు తాగడు బంగారం. ఉదయం లేవగానే ప్రతిరోజు వర్కౌట్స్ చేస్తాడు కదా, ఆ వర్కౌట్స్ పూర్తయిన వెంటనే ప్రోటీన్ షేక్ తాగుతాడు. ఉదయాన్నే టీ కాఫీల జోలికి చాలా తక్కువ వెళ్ళేది. ఒక ఈవినింగ్ టైంలో టీ ఆర్ కాఫీ ఏదో ఒకటి అడిగి తాగుతాడు. ఉదయాన్నే అయితే ప్రతిరోజు ప్రోటీన్ షేక్ తాగడం అలవాటు అని ఆవిడ చెప్పడంతో ప్రోటీన్ షేక్ అంటే ఏంటో తెలియని హారిక జానకి గారి వైపు అయోమయంగా చూస్తూ, ప్రోటీన్ షేక్ అంటే ఏంటి అత్తయ్య అని అడిగింది చిన్నగా. ఇదిగో ఇదే ప్రోటీన్ షేక్ అంటే అంటూ ఆల్రెడీ రెడీ చేసి పెట్టున్న ప్రోటీన్ షేక్ని చూపిస్తుంది జానకి గారు. చూసిన హారిక, ఇది ఎలా చేస్తారో అత్తయ్య, నేను అసలు దీని పేరు వినడమే మొదటిసారి. బావ ప్రతిరోజు ఇదే తాగుతారని చెప్తున్నారు కనుక రేపటి నుండి నేను బావకి ఇదే కలిపి ఇవ్వాలి కదా, దీన్ని ఎలా తయారు చేస్తారో మీరు నాకు చెప్పండి ఒకసారి. మీరు నాకు చెప్తే రేపటి నుండి బావ కోసం నేనే తయారు చేసి ఇస్తాను అంటుంది హారిక.
ఇది ఎలా చేయాలో నేను తర్వాత చెప్తాను, కానీ ముందు దీనిని తీసుకుని మీ బావ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసిరా. ఇప్పటికే మీ బావ వర్కౌట్స్ చేయడం పూర్తయిపోయి ఉంటుంది. వర్కౌట్స్ అయిపోగానే ప్రోటీన్ షేక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఆలస్యం అయింది అంటే అరుస్తాడు అని చెప్తారు జానకి గారు. ఓ అవునా, సరే అత్తయ్య, ఇంతకీ బావ ఏ రూమ్లో ఉంటాడు? మీకు సరిగ్గా బావ ఎక్కడ ఉంటారో చెప్తే నేను అక్కడికి వెళ్ళి ఇచ్చేసి వస్తాను అంటుంది హారిక. ఆ మాటకి వెంటనే జానకి గారు పైకి చూస్తూ, మీ ఫ్లోర్ పైన ఇంకో ఫ్లోర్ ఉంది కదా, ఆ ఫ్లోర్లో రెండో గదిలో ఉంటాడు. ఆ గదిలోనే ప్రతిరోజు మీ బావ ఎక్సర్సైజులు చేసేది. ఎక్సర్సైజుల కోసమే ఆ గదిని కట్టించుకున్నాడు. అక్కడే ఉంటాడు, నువ్వు త్వరగా వెళ్ళి ఇవ్వు అని చెప్తారు ఆవిడ. ఓ సరే, ఇప్పుడే వెళ్తాను అత్తయ్య అంటూ జానకి గారి దగ్గర ఉండే ప్రోటీన్ షేక్ తీసుకుని మెట్ల వైపు వెళ్తుంది హారిక. అది చూసిన జానకి గారు, బంగారం, రెండు ఫ్లోర్లు అయితే ఎక్కగలవు, ఇప్పుడు మూడో ఫ్లోర్ కూడా ఎక్కే వెళ్తావా? లిఫ్ట్లో వెళ్ళొచ్చు కదా. ఇలారా, నీకు లిఫ్ట్ ఎలా వాడాలో నేను నేర్పిస్తాను. ఎప్పుడో ఒకసారి మెట్లు ఎక్కడమంటే సరే, ప్రతిసారి ఇలా నువ్వు మెట్లు ఎక్కి దిగుతా ఉంటే నీకే ఇబ్బంది అవుతుంది. ఒకటి రెండు సార్లు లిఫ్ట్లో వెళ్ళి వచ్చావు అంటే నీకే అలవాటైపోతుంది. అదేమీ పెద్ద బ్రహ్మ విద్య కాదు, నేను నేర్పిస్తాను, నువ్వు లిఫ్ట్లో వెళ్దువుగానీరా అని ఆవిడ పిలిచినా వెనక్కి తిరిగి, ఊహు, నాకు అవేమీ వద్దు అత్తయ్య, నాకు వాటిలో వెళ్ళాలి అంటే భయం. నాకు మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళడం కష్టమేమీ కాదులే, నేను మెట్లు ఎక్కే వెళ్తాను. నాకు రాని అలవాటు లేని ఆ లిఫ్ట్ ఎక్కి ఇబ్బంది పడడం కంటే దేవుడిచ్చిన నా కాళ్ళను నమ్ముకుని నేను వెళ్ళడం మంచిది. అప్పుడైతే నాకు ఎలాంటి భయం ఉండదు. నాకు నిజంగానే మెట్లు ఎక్కి దిగడం అంత కష్టంగా అనిపించిన రోజు ఖచ్చితంగా మిమ్మల్ని అడిగి నేనే నేర్పించుకుంటాను. ఇప్పుడైతే వద్దు, నేను మెట్లు ఎక్కేసే వెళ్తాను అంటూ జానకి గారి సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా గబాగబా మెట్లెక్కి పైకి వెళ్తూ ఉంటుంది హారిక. తను అంతగా చెప్తున్నా అదేమీ పట్టించుకోకుండా మెట్లు ఎక్కి వెళ్తున్న హారిక వంక చూస్తూ, ఏంటో నువ్వు నీ పిచ్చితనం, ఎన్ని సౌకర్యాలు ఉన్నాయంటే వాటిని వాడుకోవడం మానేసి అదంటే భయం ఇదంటే భయం అంటూ ఇబ్బంది పడుతున్నావు. నువ్వు ఇలా ప్రతిదానికి భయపడుతూ ఉంటే అన్నీ ఎప్పుడు నేర్చుకుంటావు? ఎప్పుడు అమాయకత్వం నుండి గడుసుదానులా మారుతావే బంగారం అనుకుంటారు మనసులో. అప్పుడే హాల్లోకి వచ్చిన రఘురాం గారు తల ఎత్తి పైకి చూస్తూ తనలో తనే ఏదేదో మాట్లాడుకుంటున్న జానకి గారి దగ్గరికి వచ్చి, ఏంటి జాను, పైన ఏం కనిపిస్తుందని అలానే చూస్తూ నీలో నువ్వే ఏదేదో మాట్లాడుకుంటున్నావు, ఏంటి విషయం అని అడిగారు. భర్త మాటలకి చూపులు పక్కకి తప్పించి ఆయన వంక చూస్తూ, ఏమీ లేదండి, మన బంగారాన్ని లిఫ్ట్ వాడుకోవే అంటే అదంటే భయం, నాకు వద్దు, నేను లిఫ్ట్ ఎక్కను అంటూ ఇదిగో మెట్లు ఎక్కి దిగుతుంది రోజుకు పదిసార్లు, ఇలా ఎంతకాలం అని చిన్నగా నిట్టూరుస్తారు.
తనకి ఇవన్నీ కొత్త కదా జాను, తను ఎప్పుడూ ఇలాంటివి చూసింది కూడా లేదు. అలాంటిది ఒక్కసారిగా ఏవేవో వాడాలి, అలవాటు పడాలి అంటే తనకి కూడా కాస్త కంగారు భయం ఉంటాయి కదా. నువ్వు కూడా తను ఇంటికి వచ్చిన రెండు మూడు రోజులకే అన్నీ నేర్పించేయాలి, అన్నీ అలవాటు పడిపోవాలి అనుకుంటే ఎలా చెప్పు? ఇవన్నీ ఒక్కొక్కటిగా నువ్వే ఎలాగోలా తనకి అలవాటు చేయడానికి ప్రయత్నించు. ఒక్కసారిగా తనని ఒంటరిగా నేర్చుకోమంటే కష్టమవుతుంది. నీ పనులు పూర్తయ్యాక ఖాళీగా ఉన్న సమయంలో సరదాగా ఏదో ఒకటి మాట్లాడుతూ అలా తీసుకెళ్ళి ఒక్కొక్కటిగా నేర్పించు. బంగారం ఒకసారి చెప్తే ఏదైనా ఈజీగా అర్థం చేసుకోగలదు. తనలో అలాంటి టాలెంట్ చాలా ఉంది. సరే, నువ్వేమీ తన గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇకపై తను ఎక్కడికి వెళ్ళదు కదా, నీతో పాటే ఇక్కడే ఉంటుంది. రోజుకో కొత్త విషయం నేర్పిస్తూ ఉండు, తనే అలవాటు చేసుకుంటుంది. అయినా తమరు ఎప్పుడు కొడుకు కోడలు గురించే కాకుండా కాస్త మా గురించి కూడా పట్టించుకుని ఒక కప్పు కాఫీ ఇస్తే సంతోషిస్తాం అని నవ్వుతూ అంటారు రఘురాం గారు. మీరన్నది కూడా నిజమేలే. నేనే దగ్గరుండి ఒక్కొక్కటిగా అన్నీ నేర్పించుకుంటాను. ఇలా రండి, వచ్చి కూర్చోండి, ఇప్పుడే వెళ్ళి కాఫీ తెచ్చిస్తాను అంటూ హాల్లో నుండి కిచెన్లోకి వెళ్ళిపోతారు జానకి గారు. లిఫ్ట్ ఎక్కడానికి భయపడిపోయిన హారిక మూడు ఫ్లోర్లు మెట్లు ఎక్కి గబాగబా జానకి గారు చెప్పిన గది వైపుకు వెళ్తుంది. ఆమె వెళ్ళేసరికి విహాన్ వెయిట్ లిఫ్టింగ్ చేస్తూ ఉంటాడు. ఆ రూమ్ డోర్ దగ్గర నిలబడ్డ హారిక ఒంటి మీద షర్టు బనియన్ కూడా లేకుండా చెమటలు చిందిస్తూ ఏవో బరువులు మోస్తున్న విహాన్ని చూసి ఒక క్షణం తడబడిపోతుంది. అతడి పాలమీగడ వంటి తెల్లని శరీరం మీద ఆ చెమట బిందువులు కూడా ముత్యాల్లా మెరిసిపోతూ ఉన్నాయి. ప్రతిరోజు చేసే వర్కౌట్స్ కారణంగా అతని మజిల్స్ చాలా స్ట్రాంగ్గా, అతని బాడీ పర్ఫెక్ట్ షేప్లో ఎంతో అందంగా కనిపిస్తాడు. అతన్ని అలా చూస్తున్న హారికకి గొంతులో సన్నటి గుటక పడుతుంది. బాబోయ్, బావ ఏంటి ఇలా ఉన్నాడు? రోజు బనియన్ చొక్కా వేసుకున్నప్పుడు చూస్తుంటే ఏమీ అనిపించడం లేదు, కానీ ఏమీ లేకుండా ఇలా చూస్తుంటే నా ఒళ్ళంతా ఏదో అయిపోతుందేంటి? బావ మరి ఇంత బాగున్నాడేంటి అని మనసులో అనుకుంటూ కొద్దిసేపు అలానే రెప్ప వేయకుండా అతన్నే చూస్తూ ఉండిపోతుంది. వెయిట్ లిఫ్టింగ్ కొద్దిసేపు చేసిన విహాన్ దాన్ని పక్కన పెట్టేసి ట్రెడ్మిల్ దగ్గరికి వెళ్తాడు. విహాన్ చేస్తున్న ఒక్కొక్క పనిని హారిక ఎంతో శ్రద్ధగా చూస్తుంటుంది. అమ్మో, బావ ప్రతిరోజు ఇన్నేసి ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాడా? అందుకే బావ శరీరం మరి ఇంత దృఢంగా ఉందనుకుంటా. మా ఇంట్లో ఇలా ఏమీ చేయడానికి ఏమీ లేవు కాబట్టే అక్కడ ఉన్న మూడు రోజులు పొద్దున్నే లేచి ఏం చేయాలి అంటూ మొహాన్ని అదో రకంగా పెట్టుకుని మాట్లాడేవాడు.
రోజు ఇక్కడ ఇన్ని ఎక్సర్సైజులు చేయడం అలవాటై అక్కడ చేయకపోయేసరికి అలా ఫీల్ అయి ఉంటాడు కాబోలు అనుకుంటుంది. వెంటనే తను అక్కడికి ఎందుకు వచ్చిందో ఏం చేస్తుందో వాస్తవం గుర్తొచ్చి అతను చూస్తే ఇంకేమైనా ఉందా అనుకుని తల పక్కకు విదిలించి మెల్లిగా ఆ గది లోపలికి అడుగు పెడుతుంది. పట్టీల చప్పుడు వినిపించగానే తల తిప్పిన విహాన్కి హారిక తన దగ్గరికి వస్తూ కనిపిస్తుంది. ఏంటి మేడం గారు ఇలా దయచేశారు? నీలాంటి వాళ్ళకి ఇక్కడేం పని? నీలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినా ఉపయోగం ఏమీ లేదే. అసలు నీకు ఈ రూమ్లో ఉన్న ఒక్క వస్తువు గురించి అయినా తెలుసా? ఏంటో నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి ప్రతిరోజు ఉదయాన్నే నాతో కలిసి వర్కౌట్స్ చేయాలి, వర్కౌట్స్ చేస్తూనే జిమ్ రూమ్లో అప్పుడప్పుడు రొమాన్స్ చేసుకోవాలి అని ఏవేవో కలలు కన్నాను. తీరా చూస్తే రొమాన్స్కి వర్కౌట్స్కి మీనింగ్ ఏంటో కూడా తెలియని ఒక దద్దిని చేసుకోవాల్సి వచ్చింది. అంతా నా కర్మ. కానీ ముందు తమరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? ఇదేమీ వంటిల్లు కాదు కదా నువ్వు వచ్చి వంటలు చేసుకోవడానికి అని వెటకారంగా అడిగాడు విహాన్. అతను మాట్లాడుతున్న మాటలు, అతను తనతో ప్రవర్తించే తీరు ప్రతిసారి హారిక మనసును గాయపరుస్తూనే ఉంది. ఇప్పుడు విహాన్ మాట్లాడిన మాటలకి హారిక ఏం సమాధానం చెప్తుంది, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.